ఈ ప్లేస్ లో ఆల్రెడీ ఇద్దరు చనిపోయారని చెప్పి. సో ఇటు పక్క స్టెప్స్ ఉన్నాయి, ఆ విండోస్ కంప్లీట్ గా క్లోజ్ అయి ఉన్నాయి.
కొంతమంది ఏంటంటే ఏదో తిరుగుతా ఉంటది అంటారు, ఆడిపోతే ఏదో మనిషి పైన నిలబడినట్టు కనపడతారు అంటారు.
ఓకే okay okay so okay okay
రకరకాలుగా మాటలు వస్తా ఉంటాయి అన్నమాట. పాములు కూడా ఉంటాయంట, చూసుకుని వెళ్దాం.
వెళ్దాం లోపలికి.
చూడండి, మీరు చూస్తే అర్థం అవుతుంది.
ఒకసారి ఇక్కడ చూడండి, ఇవన్నీ కాండమ్స్. ఏదో ఒక సౌండ్ వినపడుతుంది కదా, ఏదైనా ఒక చిన్న సౌండ్ కానీ ఒక సైగ ఏదో ఒకటి ఉంటుంది కదా మీ సైడ్. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ టైజన్ మనోజ్ని. ఈరోజు మార్నింగ్ నేను ఆల్రెడీ మీకు ముందు చెప్పాను, ఈ ప్లేస్ లో ఆల్రెడీ ఇద్దరు చనిపోయారని చెప్పి. సో ఇంకా చాలానే ఇక్కడ జరిగాయని చెప్పి అని అంటూ ఉన్నారు, ఇక్కడ దెయ్యాలు ఉన్నాయని చెప్పి రకరకాలుగా చెప్తూ ఉన్నారు. సో చూద్దాం, మనం ఇప్పుడు ఆ ప్లేస్కి వచ్చాము. నేను అండ్ మా ఫ్రెండ్స్ ఇంకో ఇద్దరు వచ్చున్నాము. సో ఇప్పుడు డైరెక్ట్ గా లోపలికి వెళ్తాము. ఎందుకోసం అంటే ఇక్కడ కిటికీలు అనేది కంప్లీట్ గా క్లోజ్ చేస్తున్నారు. సో ఎలా వెళ్ళాలి ఏంటి అనేది అయితే మాకు నిజంగా ఐడియా లేదు, ఎందుకంటే నేను ఇదే ఫస్ట్ టైం రావడము. సో అందుకోసం లోపలికి ఏ పక్క దారున్నా ఎంత అవకాశం ఉన్నా కూడాను నేను ఎంత క్లియర్ గా చూపించగలిగితే అంత నీట్గా నేను మీకు చూపిస్తాను. సో దయచేసి మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోవద్దు. ఇంకా మనం వెళ్దాము, పదండి. ప్రోను
టార్చ్ అయితే బ్రో ఎంత పోయేదా?
ఇది ఒకసారి పనిచేస్తుంది. Okay done. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే అనమాట ఆ ఇల్లు. అది చూడండి. సో మీకు ఆల్రెడీ ముందు చూపించాను, గోడలు ఎటుపక్క కూడా మనకి లేవు. సో ఇటుపక్క స్టెప్స్ ఉన్నాయి. ఫస్ట్ మనం ఎటు వెళ్దాం బ్రో? ఇటు నుంచి వెళ్దాం. ఓకే, మార్నింగ్ కూడా మనము ఈ పక్క నుంచి వచ్చాము, చూద్దాము. జాగ్రత్త
ఇదిగోండి, ఇక్కడ అంతా చెట్లు ఉండేది.
జాగ్రత్త రావాలి, ఇక్కడ ముళ్ళు గిల్లు గుచ్చుకుంటున్నాయి. సో మార్నింగ్ ఆల్రెడీ చూపించాను కదా, ఇక్కడ ఒక ఆ బాత్రూమ్ ఉంది. సో ఈ బాత్రూమ్ ఏంటంటే దీన్ని కూడా కంప్లీట్ గా మీకు ఇలాగా క్లోజ్ చేసి పెట్టారు. ఇటు చూడండి, సో ఇలా క్లోజ్ చేసి పెట్టారు.
ఆల్మోస్ట్ 20 years back అని చెప్పి.
20 years back. Okay, ఒక 20 years నుంచి అలాగే.
20 years నుంచి చాలా క్లోజ్లో ఉన్నాను.
ఒకసారి అది మీకు మార్నింగ్ చూపించాను కదా ఆల్రెడీ. ఇక్కడ చూడండి, రా జాగ్రత్త.
స్ట్రిప్ చేసి చూపించు.
ఓకే, ఒకసారి ఇక్కడ చూడండి, మీకు మార్నింగ్ ఆల్రెడీ చూపించాను. ఇక్కడ చూడండి విండోస్ ఉంది కదా, ఆ విండోస్ కంప్లీట్ గా క్లోజ్ అయి ఉన్నాయి. అప్పటోళ్ళు అంట ఇక్కడ మనుషులు చనిపోయారని చెప్పి ఇక్కడ విండోస్ కంప్లీట్ క్లోజ్ చేయించారంట. సో ఇప్పుడు మనం లోపలికి వెళ్ళే ప్రయత్నం చేద్దాం రండి. అండ్ చూడండి మొత్తము
ఆల్మోస్ట్ ఇందాకంతా ఇక్కడంతా పారి కూడా ఉండేది.
ఇక్కడనా, ఇక్కడంతా ప్రహరీ గోడ ఉండేదా?
ఇక్కడంతా పారి కూడా ఉండేది. ఒక 10 years back,
10 years ఇటు చూపించు మామ.
10 years back ఇక్కడంతా పారి కూడా ఉండేది.
ఓకే
చెట్లు గిట్లు గలీజుగా పొట్లు పాములన్నీ కూడా తిరుగుతూ ఉండేది.
ఓకే,
ఎందుకంటే చాలా మంది భయపడి ఇక్కడికి వచ్చేవాళ్ళు కాదు. చాలా మంది ఏంటంటే లోపల గాలి ఉంది, ఇటు పక్క వస్తే పోతే ఏమైనా బాగా వస్తుంది, చనిపోతాము అని బిత్తరగా బెదిరిగా ఉండేది అనమాట.
ఇక్కడ ఇక్కడ ఓకే,
అలా భయపడేవాళ్ళు కాబట్టి ఇక్కడ చాలా దూరంగా ఉండేవాళ్ళు. పోయే వాళ్ళందరూ రోడ్డుకి అవతల పోయేవాళ్ళు. ఈ బిల్డింగ్ అడిగి వస్తే ఏమైనా అవుతుందని భయంతో భయం ఉండేది.
భయం. Okay
లోపల ఏంటంటే అప్పుడప్పుడు సౌండ్ వస్తాయని అంటుంటారు కొంతమంది.
ఓకే
కొంతమంది ఏంటంటే ఏదో తిరుగుతూ ఉంటది అంటారు.
ఓకే
ఆడు పోతే ఏదో మనిషి పైన నిలబడినట్టు కనపడతాను అంటారు.
okay okay so okay okay
రకరకాలుగా మాటలు వస్తూ ఉంటాయి అన్నమాట ఇక్కడ. అందుకే ఏంటంటే చాలా మంది డ్రింక్ చేయడానికి కూడా వచ్చేవాళ్ళు, కానీ అర్ధరాత్రి వరకు ఉండేవాళ్ళు కాదు.
ఇప్పుడు ఓకే, అయితే అదే నేను మార్నింగ్ వచ్చి చూసినప్పుడు ఇక్కడంతా డ్రింక్ చేస్తున్నారు.
అర్ధరాత్రిలో
సో నైట్ ఏమైనా తాగేదానికి వచ్చారేమో అని నేను అనుకున్నా.
మరి నైట్ ఏమంటారు 10:30 11 లోపు వస్తారు.
Okay
afternoon మధ్యాహ్నం పూట అలా వస్తారు అనమాట. నైట్లో ఏంటంటే ఇదంతా కుక్కలు ఏడవడాలు, ఇక్కడంతా ఏదేదో ఉన్నట్టుగా ఫీల్ అయ్యేది.
ఓకే ఓకే
అందువలన ఏంటంటే చాలా మంది ఏంటంటే ఈ సైడ్ రావడం అవాయిడ్ చేస్తారు అనమాట.
ఓకే
అందుకే ఎవరు కూడా ఈ స్టెప్స్ కూడా ఎక్కరు.
ఓకే
ఎందుకంటే ఇది దూరంగా భూత బంగళాగా ఉండిపోయింది అనమాట. ఎవరు కూడా ఇక్కడ రావడానికి ట్రై చేసేవాళ్ళు కాదు అసలుకి.
ఓకే
మనం ఏంటంటే ఇప్పుడు 10 మంది అడుగుతున్నారు కాబట్టి ఒకసారి చెక్ చేద్దాం అనేసి మాత్రమే వచ్చినాం.
okay.
చూద్దాం లోపలికి వెళ్ళి ఏమన్నా
ఇంకా మనకి తెలియదు కాబట్టి కథలు కథలుగా చెప్తున్నారు దీని గురించి. ఏంటనేది ఇప్పుడు మనం లైవ్ ఎక్స్పీరియన్స్ చేస్తే కానీ మనకు అర్థం కాదు. వెళ్దాం పదండి.
పాములు కూడా ఉంటాయంట, చూసుకుని వెళ్దాం.
పాములు ఉంటాయా?
పాములు ఎందుకంటే ఎలా శిథిలాశ్రంగా ఉంది కదా.
ఓకే, ఇలా రా. ఓకే ఓకే, ఒకసారి ఆ స్టెప్ చెక్ చూడండి, ఒకసారి ఇటు చూడండి.
ఇది కూడా క్లోజ్ లో ఉండేది. వీళ్ళు తాగబోతులు వీళ్ళు ఏం చేశారంటే దీన్ని కొంచెం పగల కొట్టడాలు, మార్నింగ్ పూట అలా పోయి మందు గుంది తాగడాలు అలాంటి చేయడం వల్ల ఇవి పగిలి కొట్టారు.
ఓకే
లేకపోతే ఇదంతా క్లోజ్ లో ఉండింది.
ఓకే
కానీ నైట్ పూట మాత్రం ఎవరు లోపలికి పోయేవాళ్ళు కాదు.
ఓకే
మార్నింగ్ పూట చిన్నపిల్లకాయలు అలాంటి వాళ్ళు మాత్రం పోయేవాళ్ళు.
ఓకే, వెళ్దామా లోపలికి?
చూడండి, మీరు చూస్తే అర్థం అవుతుంది.
ఓకే, జాగ్రత్త.
ఇక్కడంతా చూడండి అగ్గిపెట్లు.
అది ఓకే,
చూడండి తాగబోతులు అందరూ.
ఇక్కడ ఆల్రెడీ మీరు గమనిస్తే ఇది చూడండి, మొత్తం ఎలా పడితే అలాగా తాగేస్తున్నారు. ఈ చుట్టుపక్కలంతా వాటర్ ప్యాకెట్లు ఇవే ఉన్నాయన్నమాట. ఇది చూడండి, బీర్ సీసాలు కూడా పగలగొట్టారు. ఇక్కడ చూడండి,
ఇది మెయిన్ దార్బాన్ క్లోజ్ చేసింది.
ఇది చూడండి, మెయిన్ దారబంద్రం అనేది ఇలా చూపించు. ఇక్కడంతా మొత్తం క్లోజింగ్ లో ఉంది, ఎక్కడ మీరు అబ్జర్వ్ చేయండి. అండ్ ఇది వంట రూమ్ అనమాట, చూపించు. ఈ లోపలంతా మీకు జాగ్రత్త, పాములు గీములు ఉంటాయేమో, అవి వరకు చూసుకో.
పుట్ట కూడా ఉంది, జాగ్రత్త. పుట్టుంది, పుట్టుంది, అది ఇటువరకు పుట్ట పుట్ట ఉంది చూడు.
అండ్ ఓకే
ఉంటుందన్నా ఇక్కడ నాగపాము, నాగపాములు తిరిగేది.
ఓకే, వెయిట్ చేయి, వెయిట్ చేయి, జాగ్రత్త జాగ్రత్త. సో మనం కొద్దిగా చూసుకొని వెళ్తే మేలు.
ఇదిగో పుట్ట, నాగపాములు ఏ పాములు తిరుగుతాయి ఇక్కడ.
ఓకేదా, ఇటు పక్కకి రా.
ఇదిగో ఇక్కడ కూడా పుట్టని చూడు లైట్గా.
ఓకే, ఇట్రా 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 ఇట్రా
ఇక్కడ చూడు, ఇక్కడ చూడు,
ఇట్రా. అది ఓకే. నెక్స్ట్ ఈ రూమ్ రా.
ఇక్కడ ఇక్కడ
ఏ ఒకసారి చూపించు. ఒకసారి ఇక్కడ చూడండి, ఇవన్నీ కాండమ్స్. సో ఇక్కడ ఎలాంటి పనులు చేస్తారో మీరు కూడా అర్థం చేసుకోండి.
ఇది కూడా ఆఫ్టర్నూన్ ఆ టైంలో, నైట్లోకి రాగా ఆఫ్టర్నూన్ ఆ టైంలో.
సో చాలా మంది రాలేరా లోపల. ఇక్కడ చూడండి, రైట్, ఇక్కడ ఇదొక వాష్రూమ్, లోపలికి రా.
ఇది లోపల బెడ్రూమ్ బాత్రూమ్,
చూడండి మొత్తం ఇక్కడ లేడీస్కి సంబంధించినవి కూడా ఉన్నాయి. ఇక్కడ కొన్ని వస్తువులు,
oil packets,
oil packets and ఇట్రా
చెదులు పట్టేస్తున్నాయి చూడండి.
అండ్ ఇట్రా అండ్ ఇది వాష్రూమ్ చూపించు.
పాతకాలంలో ఇది మోడల్, పాత బిల్డింగ్, 20 years back ఇది.
ఓకే, అండ్ చూశారు కదా మన చూడండి, విండోస్ మొత్తం ఇలా కట్టేశారు. ఇట్రా లోపలికి. అండ్ ఇక్కడ చూడండి,
ఇది మెయిన్ ఎంట్రన్స్ దారి, స్టార్టింగ్ బెడ్రూమ్ ఇది.
ఇదా?
అదే ఎంట్రన్స్.
ఓకే,
చెదులు పెట్టేసి అంత. ఇది చూడండి, డ్రెస్ అన్ని కూడా ఉంటాయి ఇక్కడ.
నిజంగా మంచి మంచి ప్లేసులన్నీ చెడగొడతా ఉన్నారు. రైట్, ఓకే, ఇప్పుడు మనం వచ్చిన పని చేద్దామా? సరే, నా వైపు చూపించు. అండ్ మనం వచ్చిన మెయిన్ రీజన్ ఏంటంటే, ఇక్కడ ఏమన్నా శక్తులు కానీ ఇంకెవరన్నా కానీ ఇక్కడ ఉంటే కానీ మనము వాటిని పిలిచే ప్రయత్నం చేద్దాము. చూడండి గబ్బిలం కనపడుతుందా? అది గబ్బిలం వెళ్తా ఉంది. ఓకే, ఇటు చూపించు. హాయ్ అండి, నా పేరు టైజన్ మనోజ్. నేనైతే మిమ్మల్ని ఇక్కడ ఇబ్బంది పెట్టడానికి నేను ఇక్కడికి రాలేదు. ఇక్కడ ఏంటంటే మాకు కొంతమంది చెప్పారనమాట, ఇక్కడ ఎవరో ఉన్నారు అని చెప్పి. ఒకవేళ మీరు కానీ ఇక్కడ కానీ ఉంటే మీ ఉనికి, మీ సౌండ్ ఏదో ఒక రూపంలో మాకు చేయమని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. మిమ్మల్ని అయితే ఇబ్బంది పెట్టి నేను ఏదో మాంత్రిక శక్తులు చేసి మిమ్మల్ని వశపరుచుకోవడానికో లేకపోతే అందుకోసం అయితే నేను ఇక్కడికి రాలేదు. దయచేసి నేను మిమ్మల్ని ఏమడుగుతున్నానంటే, ఒకవేళ మీరు ఇక్కడ ఉంటే ఏదో ఒక రూపంలో ఒక చిన్న సౌండ్ చేయండి. నేను ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి ఎంతోమంది తాగారు, ఏదో పిచ్చి పిచ్చి పనులన్నీ చేశారు, అందుకోసం అయితే నేను ఇక్కడికి రాలేదు. సో దయచేసి ఏదైనా ఒక చిన్న సౌండ్ కానీ ఒక సైగ ఏదో ఒకటి ఉంటుంది కదా మీ సైడ్, మీరు ఇక్కడ ఉంటే మీ పేరేమైనా నేను తెలుసుకోవచ్చా? దయచేసి నన్ను తప్పుగా అనుకోవద్దు. నేను ఇక్కడికి వచ్చాను కాబట్టి మీ గురించి పరిచయం చేసుకునే దానికి ఇక్కడికి వచ్చాను. నేను మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి అయితే నేను ఇక్కడికి రాలేదు.
ఎక్కడున్నా కనిపించమన్నాడు.
ఇక్కడే ఏమైనా ఉంటే ఒక చిన్న సైక్ కానీ, మీరు ఇక్కడే ఏమైనా ఉంటే మాకు కనపడేదానికి ఏదన్నా ఒక చిన్న ఆస్కారం ఏమన్నా ఉందా? గబ్బులే తిరుగుతానే ఉంది ఇక్కడ ఒకటే ప్లేస్ లో.
అది నువ్వు ఓకే చేసినా కూడా నీకు అది వెనకాల జరుగుతుంది.
అటు చూపించు, కనపడుతుంది, నా వెనకాల తిరుగుతుంది.
అది నువ్వు అడిగినప్పుడు అంతా వస్తుంది అది.
కొంపదీసి మీ ఆత్మ ఈ గబ్బులో ఏమైనా ఉందా? ఏదో ఒక సౌండ్ వినపడుతుంది కదా.
అక్కడ ఎవరు చూడండి ఇప్పుడు మూలైన ఇప్పుడు వచ్చింది కాబట్టి నాడిపోయింది,
ఇప్పుడు దా గబ్బులు ఇప్పుడే తిరిగింది. బట్ కనపడింది వీడియోలో నాకు తెలియదు కానీ నల్లగా ఉంది కదా,
ఇటు పక్క వెళ్ళింది.
అది ఇంకా మనల్ని ఓకే, నెక్స్ట్ మనం ఒకసారి పైకి వెళ్ళే ప్రయత్నం చేద్దామా?
పైకి వెళ్దాం.
ఇప్పుడు దాకా మనం కింద చూసాము, అంటే నెక్స్ట్ పైకి వెళ్దాము.
ఫస్ట్ ఫ్లోర్
పైకి వెళ్ళడానికి స్టెప్స్ ఉన్నాయి కానీ లోపలంతా ఈ వాల్స్ ఉన్నాయి కదా, సో కట్టేశారనమాట. ఎటు చూసినా కూడాను విండోస్ క్లోజ్ లోనే ఉన్నాయి. సో వేరే ఆప్షన్ లేదు, మనం ఏదో ఒక గోడ దూకి పైకి ఎక్కాల్సిన పరిస్థితి ఉంది. సో అలా చూడాలి, ట్రై చేద్దాం. మనం ఇప్పుడు వెళ్తామో లేదో, అవకాశం ఉంటే ఖచ్చితంగా పైకి వెళ్దాం. వెళ్దాం రండి. సో ఒక్క నిమిషం, దీనికి ఒక మాట చెప్తాను. ఏమండి, నేను మీకు నా మనస్ఫూర్తి చెప్తున్నాను, నేనైతే ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నాను. దయచేసి మమ్మల్ని మీరు వెంటాడొద్దు, మా వెనకాల మీరు రావద్దు. నేను జస్ట్ ఇక్కడికి మా ఫ్రెండ్స్ కొంతమంది చెప్పారనమాట, ఇక్కడ ఎవరో ఉన్నారు, వాళ్ళని వెళ్ళి పలకరించేసి రండి అని చెప్పి. అందుకోసం నేను ఇక్కడికి వచ్చాను, కానీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికైతే నేను ఇక్కడికి రాలేదు. దయచేసి మీరు నన్ను తప్పుగా అనుకోవద్దు. ఒకవేళ మీరు ఇక్కడ ఉంటే మీరు ఇక్కడే ఉండండి, నన్ను కానీ మా ఫ్రెండ్స్ని కానీ ఎవరిని కూడా మీరు ఫాలో అవ్వద్దు. సో నేను ఇంతవరకు మిమ్మల్ని అడుగుతున్నాను. రా పైకి వెళ్దాం.
పైకి వెళ్దా?
పైకి వెళ్దాం. పట్టుకోండి. అలాగా ఎలాగా పైన అంతా కట్టేసిందిగా. సరే ఇట్లా పైకి రా. సరే నార్మల్గా చూద్దాం.
చూద్దాం సార్, పైకి వెళ్ళి చూద్దాం ఎలాగుందో వాతావరణం చూద్దాం.
ఇదండి నేను చెప్పాను ఆల్రెడీ, ఆ మార్నింగ్ కూడా వీడియో చూపించాను కదా.
చూడండి, ఇదంతా క్లోజ్ చేసేస్తున్నారు.
ఈ పక్క అంతా క్లోజ్ అయిపోయింది. ఇటు ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ పక్క అంతా క్లోజ్ అయిపోయింది కంప్లీట్ గా. మీకు గమనించండి, డోర్ లేకుండా కట్టేశారనమాట కంప్లీట్ గా. పైకి వెళ్ళే ప్రయత్నం చేస్తాం ఇప్పుడు. అలాగే ఇప్పుడు దాటలేదు కదా, ఈ పై నుంచి మనం ఎక్కగలుగుతామే?
అక్కడి నుంచి దారి ఉందో చూడాలి కదా ఫస్ట్.
ఎక్కేస్తే
అక్కడి నుంచి ఎలా వెళ్తాం? అక్కడ కిటికీలో నుంచి హోల్ ఉందో లేదో తెలియదు కదా.
ఓకే, లేదు లేదు, నేను బ్రో నేను సింపుల్ చెప్తాను, నాకు ఇవన్నీ వద్దులే కానీ పిరమిడ్స్ చేసి చేసి అలవాటు అయిపోయింది మాకు కాలేజీలోనే.
రాయని పెడదామా? కాదు.
జాగ్రత్త, ఏమైనా ఉంటే.
బ్రో ఏం ప్రాబ్లం లేదు, నువ్వు ఇక్కడ ఎక్కు, ఇక్కడ ఎక్కు, భుజం మీద పెట్టు, నువ్వు వెళ్ళు, నేను వస్తా, నీకెందుకు, నేను వచ్చే బాధ్యత నాది, నేను వస్తాను చూడు.
ఎలా వస్తాను? అవునా? దీని Video తీసుకోవాల్సి వస్తుంది నువ్వు.
No problem. Okay okay done. కానీ కానీ ఇంకో
లైట్ ఎలా పెడదాం?
ఇటు నా నేను పట్టుకుంటా.
లైట్ కింద పెడతా. Okay
Okay bro, వెళ్ళు.
okay bro.
Okay very good. నా షోల్డర్ మీద పెట్టి ఇంకో నీకు ఇబ్బందిలే ఇబ్బందిలే, అంతే.
కాదు.
నేను ఎక్కడే పోయాలి. ఓకే వెరీ గుడ్, అంతే. Yeah careful careful.
Okay brother,
Okay done.
నువ్వు ఎలా వస్తావు బ్రదర్?
నేను వస్తా, నేను వస్తా, ఖచ్చితంగా వస్తా.
అది వేసింది, దాని మీద వేసింది చెప్తా. లైట్ ఇచ్చేసాయి.
జాగ్రత్త.
కాదు, నీకు కన్ఫర్మ్ చేసుకోకుండా ఇస్తే వేస్తాను.
సరే సరే
ఒక నిమిషం ఆగు, అలాగే ఉండు.
ఓకే, నువ్వు ఫస్ట్ వెళ్ళిపో బ్రో.
నేను ఇక్కడే ఉన్నా బ్రో, లైట్ తీసుకుంటాను.
అట్ట తీసుకుంటావు?
ఇక్కడ ఏమైనా ఉందేమో అనేసి నేను.
ఏం లేదు వాళ్ళు నైట్ పొరపాటు మామూలు
లేదు లేదు, నేను వస్తాలే, నేను వచ్చేస్తాను.
దీంట్లో పెట్టు లైట్, దాంట్లో పెట్టు, దాంట్లో పెట్టు.
లేదు లేదు, అవును ఇస్తాను, ఆగండి.
ఇచ్చి బ్యాగ్, బ్యాగ్ ఇచ్చి
ఓకే జాగ్రత్త, దానికి హోల్ ఉంది.
దాన్నే. Oh my God, violet bro. సాహసమే చేద దిమ్మక. వంగు
క్లిక్ చేయనా?
అటు పక్క.
ఫ్రెండ్స్, పైకి ఎక్కడానికి మేమైతే చాలా ట్రై చేసాము, కానీ పైన ఆల్రెడీ వీడియో కూడా తీసాను, బట్ అది ఏమైందో తెలియదు కానీ మొత్తానికి డిలీట్ అయిపోయింది. ఎడిటింగ్లో చూస్తే అసలు ఏమీ లేదన్నమాట అక్కడ. ఈసారి నెక్స్ట్ వీడియోలో పైన మళ్ళీ కూడా వీడియో తీయడానికి ట్రై చేస్తాను.
సో ఇలాంటి వీడియోస్ కోసం మీరు మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోవద్దు. So stay tune.